హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఎవరికైతే లబ్ధిదారులకు మొదటి విడతలో డబ్బులు పడలేదో వారికి రెండో విడతలో డబ్బులు వేయడానికి వారి యొక్క జాబితాను అయితే రిలీజ్ చేసేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన కీలక సమాచారాన్ని కూడా విడుదల చేసిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మకమైన తల్లికి వందనం పథకం కింద రెండవ విడత జాబితా అనేది విడుదలైందనమాట. తొలి విడతలో సాంకేతిక లోపాల వల్ల నగదు పొందలేకపోయిన లబ్ధిదారులకు ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఈ పథకంలో ఈ రెండో విడత జాబితాలో ఎవరైతే పేర్లు ఉన్నాయో ఆ తల్లులకు డైరెక్ట్గా 13,000 రూపాయలు తల్లుల యొక్క ఖాతాలోకి జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా జాబితాలో మీ పేరు అనేది ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి మరి చెప్పడం కూడా జరిగిందండి. రెండో జాబితాలో ఉన్న లబ్ధిదారుల తల్లులకు బ్యాంకు ఖాతాలో జూలై 5 నుంచి 2025 ఈ యొక్క 13,000 నేరుగా జమ చేయడం జరుగుతుంది. మొత్తం 15,000 రూపాయలు 13,000 తల్లులకు, అలాగే 2,000 రూపాయలు పాఠశాల మెయింటెనెన్స్ కోసం ఖర్చు చేయడం అయితే జరుగుతుందండి. మరి లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి ఎలాంటి అర్హతలు ఎలాంటివి చూసి మరి మనకి యొక్క అర్హుల లిస్టులో మనం చేర్చారు అన్న పూర్తి సమాచారం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మరి మనకి డబ్బులు వస్తాయా లేదా అన్న క్లారిటీ కూడా మీకు ఈ వీడియో చూడటం వల్ల అయితే వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోని ప్రారంభించేద్దామని, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడని వారికి ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. మరి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ముఖ్యంగా 6 దశల ధృవీకరణ వల్ల చాలామంది ఈ యొక్క డబ్బులు అనేవి పడలేదన్నమాట. కానీ కొంతమందికి ఈకేవైసీ కూడా లేకపోవటం వల్ల కూడా చాలామందికి డబ్బులు అనేవి పడలేదండి. వీటన్నిటికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి 30వ తారీఖు వరకు కూడా మనకి లిస్ట్ అనేది విడుదల చేసిందండి. కొత్త లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. అలాగే ఇప్పటికే మనకు ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయండి. వారికి అలాగా మరి ఎందుకు పడ్డాయి, మరి ఏ విధంగా వారికి డబ్బులు తక్కువ పడ్డాయి అన్న విషయాన్ని కూడా మనం ఈరోజు వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాము. మరి తల్లి వందనం పథకానికి సంబంధించి ఈ నెల 30వ తేదీ నుంచి, అంటే గత నెల 30వ తేదీ నుంచి కూడా వచ్చే కొత్త లిస్టులో మన పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. అంటే ఆల్రెడీ మనకి లిస్ట్ అనేది సచివాలయాల వద్దకి వచ్చేసిందనమాట. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ఈ నెల 12 అంటే జూన్ నెల 12వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. మరి 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు తల్లుల ఖాతాల్లోకి జమ అవటం ప్రారంభమయ్యాయండి. 1-2 రోజుల్లోనే దాదాపుగా తల్లులందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే ప్రభుత్వం వేసింది. మరి ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా 6 దశల ధృవీకరణ వచ్చిన వాళ్ళకి మాత్రం డబ్బులు వేయలేదండి. ఎస్సీ విద్యార్థులకైతే కొంతమందికి 10,900 రూపాయలు మాత్రమే పడటం జరిగింది. ఇక ఆర్డీఓ సీటు వచ్చి చదువుతున్న పిల్లలకు మాత్రం అసలు డబ్బులు ఇవ్వలేదు. మరి వారికి డబ్బులు ఎందుకు పడలేదు, వీరికి మరి 10,900 ఎందుకు పడ్డాయి అనే దానికి కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందండి ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా కనుక చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు జమ కావాలి. అయితే ప్రతి తల్లికి కూడా 15,000 రూపాయలు పడాలండి. దీనికి సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించి 2,000 రూపాయలు తగ్గించి 13,000 రూపాయలు జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ 2,000 రూపాయలు కూడా స్కూల్ మెయింటెనెన్స్ కోసం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇదే విధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 13,000 రూపాయలు జమ చేశారు. ఇద్దరు పిల్లలు ఉంటే 26,000, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000 రూపాయల వరకు కూడా తల్లి యొక్క ఖాతాలో జమ అవుతూ వచ్చిందనమాట. మరి 5 మంది పిల్లలు ఉన్న వాళ్ళు కూడా డబ్బులు పడ్డాయండి. మరి ఈ విధంగా కనుక చూసుకుంటే మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే అస్సలు జమ కాలేదు. మరి వారికి ఎందుకని జమ కాలేదు, జమ కాని వాళ్ళకి కూడా మరి గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశాన్ని కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొంతమందికి అర్హత లిస్టులో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ పేర్లకి డబ్బులు అయితే జమ కాలేదండి. ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క గ్రామ సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో వారందరి లిస్టు కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసి ఏదైనా పొరపాటు జరిగిందా లేదా ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగినా కానీ డబ్బులు అనేవి రాకుండా ఉంటాయి కాబట్టి మరి ప్రభుత్వం తరపు నుంచి పొరపాటు జరిగిందా లేకపోతే మీరు ఇచ్చే డాక్యుమెంట్స్ వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా అని చెప్పి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. చాలామందికి 6 దశల ధృవీకరణ వచ్చిందండి. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి 4 చక్రాల వాహనం ఉందని, ల్యాండ్ ఎక్కువగా ఉందని కొంతమందికి ఈ యొక్క డబ్బులు అనేవి రాకపోవడం జరిగిందనమాట. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా సచివాలయానికి వెళ్ళి అర్జీ అయితే పెట్టుకున్నారండి. దీనికి సంబంధించి జూన్ 26 వరకు కూడా అర్జీ పెట్టుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా జూన్ 26వ తేదీలోపు ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో వారందరికీ, అంటే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా 30వ తారీఖు లోపు వరకు కూడా ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి 30వ తారీఖుకి మనకి లిస్ట్ అనేది సచివాలయాలకి పంపించారనమాట. జూలై 5 నుంచి కూడా సచివాలయాలకు వచ్చిన లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారందరికీ కూడా 5వ తారీఖు నుంచి డబ్బులు అనేవి వస్తాయి. మరి ఈ విషయాన్ని ప్రభుత్వం చాలా క్లియర్గా షెడ్యూల్ అనేది విడుదల చేసిందండి. మరి ఇప్పుడు తల్లికి వందనం పథకానికి ఎలిజిబిలిటీలో ఉండి డబ్బులు పడిన వాళ్ళకైతే మరి ఆల్రెడీ వాళ్ళు 3వ తారీఖు కాబట్టి ఇంకా 2-3 రోజుల్లో డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి ఒకవేళ అప్పటికీ కూడా పడకపోతే జూలై 5న ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. చాలామందికి కూడా ఈ యొక్క అకౌంట్ అనేది ప్రాసెస్లో ఉండటం అయితే జరిగిందనమాట. అలాంటి వారందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అని చెప్పి చెప్పారండి. కాబట్టి మీరందరూ ఇంకా 2-3 రోజులు టైం ఉంది కాబట్టి వేచి చూడండి. ఇలా వేచి చూసిన తర్వాత ఒకవేళ మీకు లేకపోతే ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పి అక్కడికి బ్యాంకుకి వెళ్ళి బ్యాంకులో ఉన్న అధికారులను అడిగి తెలుసుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ అనేది కాకపోతే ఒకవేళ గవర్నమెంట్ వారు మీకు డబ్బులు వేసినా కానీ అవి మీ అకౌంట్కి రాకుండా తిరిగి మళ్ళీ గవర్నమెంట్ వద్దకే వెళ్ళిపోతాయండి. ఎందుకంటే మరి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉండి పెండింగ్లో ఉందని ఎవరికైనా చూపిస్తే కనుక వెంటనే మీకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది కాకపోతేనే మీకు ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. ముందుగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని సచివాలయాల వద్దకు వెళ్ళండి. అక్కడ ఉన్న లిస్టులో మీ పేరు అనేది ఉందో లేదో చూసుకుని మరి మీ పేరు ఒకవేళ ఉంటే మరి దాన్ని ఏ విధంగా ఉన్నది అని చెప్పి ఒకసారి చూడమని చెప్పండి. ఒకవేళ వాళ్ళు చూసి అండర్ ప్రాసెసింగ్ అని మాత్రం వస్తే తప్పనిసరిగా మీరు బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింకింగ్ దీని గురించి అక్కడ ఉన్న అధికారులు అడిగి తెలుసుకుని ఒకవేళ కాకపోతే వెంటనే చేయించుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ అనేది కూడా వెంటనే అయిపోతుందండి. మీరు అక్కడ బ్యాంకుకి వెళ్ళిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల్లో వాళ్ళు పూర్తి చేసేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేస్తే డబ్బులు రాని వాళ్ళకి చక్కగా డబ్బులు అయితే వచ్చేస్తాయండి. అదేవిధంగా ఈ సంవత్సరం మరి ఒకటవ తరగతిలో చదువుతున్న పిల్లలకు కూడా 13,000 రూపాయలు ఇస్తాము తల్లికి వందనం పథకం ద్వారా అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఇది ఎక్కడ అప్లై చేయాలి అని చెప్పి అడుగుతున్నారు చాలామంది తల్లులు. మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాల్సిన అవసరం లేదండి. అప్లై చేయకుండానే స్కూల్ నుంచి మీ పిల్లల యొక్క డేటా అనేది ప్రభుత్వమే తీసుకుంటుందన్నమాట. ఇలా డేటా తీసుకున్న తర్వాత మీకు జూలై నెల 5వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరైతే పిల్లల్ని 1వ తరగతిలో జాయిన్ చేశారో వారి డేటా అనేది గవర్నమెంట్ వారే స్కూల్ నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లి కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మీరు కొత్తగా పిల్లల్ని కనుక జాయిన్ చేసి ఉంటే కనుక మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింకింగ్ అయిందా లేదా ఈ రెండు చూసుకుంటే చాలండి. ఒకసారి సచివాలయాలకు వెళ్ళి ఈ రెండు ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింకింగ్ ఉందా లేదా అని చెప్పి చూసుకుంటే చాలు. అక్కడ సచివాలయంలో చెక్ చేసి ఇస్తారండి. ఇంకా టైం ఉంది కాబట్టి పిల్లల్ని ఆల్రెడీ చేర్పించిన స్కూల్ వాళ్ళు వాళ్ళే పంపిస్తారు కాబట్టి మీరు ఈ లోపుగా ఈ రెండు చేసుకుంటే సరిపోతుంది. ఎవరైతే ఈ విధంగా అన్ని అప్డేట్స్ అన్నీ చేయించుకుని రెడీగా ఉంటారో వారికి జూలై 5వ తేదీన ఈ యొక్క 13,000 రూపాయలు తల్లి యొక్క ఖాతాలో జమ అవుతుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ 10వ తరగతి చదువు ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని 10వ తరగతి పూర్తి చేసుకొని ఇంటర్మీడియట్లో ఎవరైతే జాయిన్ అయ్యారో ఆ పిల్లలు కూడా ఖచ్చితంగా ఇదే విధంగా తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు కావాలంటే ఇదే విధంగా ఉంటుందండి. అంటే కాలేజీ యాజమాన్యమే గవర్నమెంట్ వారికి యొక్క డేటా అనేది పంపించడం అయితే జరుగుతుంది. ఎందుకు 10th class తర్వాత డబ్బులు వేయలేదు అని అంటే కనుక చాలామంది 10వ తరగతి అయిన తర్వాత కొంతమంది చదువు ఆపేయడము, అలాగే పాస్ కాకపోతే మరి ఇంటర్మీడియట్కి వెళ్ళలేరు కదా. అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఫిల్టర్ అయిపోవాలి కాబట్టి ఈ విధంగా ఇంటర్మీడియట్ పిల్లలు అండ్ ఎవరైతే మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారో పిల్లలు, అలాంటి వారికి ఇంకా డబ్బులు వేయలేదన్నమాట. వారు కాలేజీల్లో జాయిన్ అయిన తర్వాత కాలేజీల నుంచి డేటా అనేది గవర్నమెంట్ తీసుకుని మనకి జూలై 5 నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తాయి. అయితే ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే కనుక ఇంటర్మీడియట్ పిల్లలకి తల్లి యొక్క ఖాతాలో కాకుండా విద్యార్థి యొక్క ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. డైరెక్ట్గా ఈ డబ్బులు అనేవి పిల్లల యొక్క అకౌంట్లోకి వేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. 1వ తరగతి విద్యార్థులకైతే తల్లుల అకౌంట్లో పడతాయి. అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకైతే కనుక విద్యార్థి యొక్క అకౌంట్లోనే పడుతుంది. మీరు కొత్తగా పిల్లల్ని జాయిన్ చేస్తుంటే కనుక మీరు ఎక్కడ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన విధంగానే ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా ఇదే వర్తిస్తుందన్నమాట. అదేవిధంగా కొత్తగా బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని NPCI linking అనేది చేసుకోవాలి. అలాగే సచివాలయాలకు వెళ్ళి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేవి డైరెక్ట్గా వచ్చి మీకు అకౌంట్లో పడతాయి. మీరు ఎక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆటోమేటిక్గా స్కూలు కాలేజీల్లో చేరిన పిల్లలకు వెంటనే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి 13,000 జమ అవ్వడానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మీ యొక్క అర్జీలను వెరిఫికేషన్ అనేది చేస్తుందండి. చక్కగా డబ్బులు అనేవి ఎవరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. చాలామంది తల్లులకైతే ఈ యొక్క డబ్బులు అయితే పడ్డాయి. ఎవరికైతే పడలేదో వారు కూడా ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదండి. మీకు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయి. ఎవరికైతే జూలై 5 వరకు డబ్బులు అకౌంట్లో పడతాయో ఇంకా అక్కడ వరకు పడ్డ వారికి పడ్డట్టే అండి. తర్వాత నుంచి ఇక మళ్ళీ ఇక తల్లికి వందనం పథకం అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయరే మనకి ఓపెన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.